హలో, బాగున్నారా? ఇదిగోండి బీరకాయ ఇగురు చేస్తున్నంతా చాలా ఇదిగా ఉంది, అందుకని మీకు చూపించలేదు. అన్నీ చెక్కు తీసేసి అన్నీ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి బీరకాయ ఇగురు. ఇదిగోండి తాలింపు పెట్టబోతున్నాను. తాలింపు చూడండి. మేము పెట్టే వంటకాలు మీకు నచ్చుతున్నాయండి. ఏదన్నా తప్పులుంటే సరిదిద్దుకుంటాము. అది నాకు లైక్ చేయండి, నా ఛానల్ని లైక్ చేయండి. అది సంగతి. ఇదిగోండి మినపప్పు, ఇదిగోండి జీలకర్ర, ఇదిగోండి ఆవాలు, కాసిని పచ్చిపప్పు టేస్ట్కి, కరివేపాకు, తర్వాత ఇదిగోండి ఉల్లిపాయలు. ఇవేమీ మగ్గక్కర్లేదు, మగ్గినాక వేయక్కర్లేదు, మొత్తం కలుపుకొని వేసేసుకోవడమేను. ఇది అన్నీ వేసుకున్నాక పసుపు, ఉప్పు, కారం అవన్నీ తర్వాత చూడండి. బీరకాయ ఇగురు ఉడుకుతుంది, బాగా మగ్గిపోద్ది. ఇట్లా మగ్గిన తర్వాత ఇంకాసేపు ఆగినాక ఉప్పు, కారం, ఇంకా ఉప్పు వేస్తున్నాను. ఇదిగోండి అది వేస్తున్నాను. మీకు ఇంకోటి చూపిస్తున్నా. ఇదిగోండి మజ్జిగ చారు, మజ్జిగ చారు చేయబోతున్నాను. అది మీకు చేసినాక చూపిస్తాను. దీనిలో ఉప్పు, ఇదిగోండి ఉప్పు వేస్తున్నాను. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి, అంతేనండి. దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని తాలింపు పెట్టుకోవడమే. మీకు చూపిస్తాను నేను తర్వాత. బీరకాయ ఇగురు చూసారా, మగ్గిపోయింది బాగా చక్కగా. ఇదిగోండి పసుపు వేస్తున్నాను, చక్కగా మగ్గిపోయింది. నీళ్ళు అవసరం లేదు దీనిలో, ఒట్టి నూనెతోనే మగ్గిపోద్ది అనమాట. అదిగోండి కారం, ఉప్పు వేసేసాను ఇందాకని. దీనిలో ఇంకా మసాలాలు ఏమి వేసుకునే పని లే. వేసుకుంటే ఎవరన్నా ఓ చిన్నులపాయి, కొద్దిగా అల్లం పేస్ట్ వేసేసుకుంటే సరిపోద్ది. అల్లం చిన్నులపాయ పేస్ట్ అది అదండి.
కొంచెం కారం వేస్తున్నా, వీళ్ళు కారాలు తినరు అందుకని అట్లా వేస్తున్నాను అనమాట. అది అది ఇంకా దించినాక చూపిస్తాను. ఇదిగోండి మజ్జిగ చారు చూపించాను కదా ఇందాక. ఇదిగోండి ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇదిగో ఉల్లిపాయలు, ఇదిగోండి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కళ్ళ తిప్పుకొని చూడండి ఎట్లా ఉన్నాయి మజ్జిగ చారు. అట్లా చిక్కగా పెట్టుకోవాలి. బాగుంటాయండి మజ్జిగ చారు, బాగా చక్కగా ఉంటాయి. అంతే. ఇంకా తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టుకొని వేసుకోవాలి. ఇదిగోండి మజ్జిగ చారు తాలింపు పెడుతున్నాను చూడండి. బాగుంటాయి మజ్జిగ చారు, చాలా చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇదిగోండి తాలింపు పెట్టబోతున్నాను చూడండి. తాలింపు కాలుతుంది, వేగుతుంది అనమాట. ఇది అట్లా వేగినాక ఈ మజ్జిగ చారు దానిలో పోసేసుకోవాలి. అది అదనమాట. ఇదిగోండి ఇదిగో పోస్తున్నాను. అట్లా పోసినాక కలిదిప్పుకొని ఆపేయటమే స్టవ్ అంతే. మళ్ళీ ఎక్కువసేపు ఉన్నామనుకో. ఇదిగోండి మజ్జిగ చారు చూడండి ఎంత బాగున్నాయో. తాలింపు వేసేసాను కదా, చాలా బాగున్నాయి చూడండి. ఇదిగోండి బీరకాయ అయిపోయింది, బీరకాయ రెడీ. ఇదిగోండి బీరకాయ రెడీ అయిపోయింది, చక్కగా ఉడికిపోయింది. కొద్దిగా ఇది కూడా వేస్తున్నా కొత్తిమీర, బాగుంది కొత్తిమీర వేస్తే. ఇట్లా చేసుకోవాలి బీరకాయ చక్కగా చేసుకోండి. ఇదిగోండి బీరకాయ రెడీ. చూడండి ఎంత బాగుందో, చక్కగా బాగుందండి చూడండి, బ్రహ్మాండంగా ఉంది బీరకాయ. చక్కగా ఇట్లా చేసుకోండి, బాగుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా బాగుండిద్ది చక్కగా ఉంది చూడండి.